ఫస్ట్ మనం తీసుకోవాల్సింది ఫస్ట్ ప్రాసెస్ పిండి అయితే తీసుకోవాలి. ఆ పిండిలో వేడి నీళ్ళు వెళ్ళిపోయాలి. తర్వాత ఆ పిండిని ఇట్లా మెత్తగా పిసకాలి. వాయిస్ ఉంది, జాగ్రత్తగా ఈ విధంగా ఈజీ రొట్టెలు చేయడం అనేది చాలా ఈజీ. చాలా మంది భయపడుతుంటారు రొట్టె ఎలా చేయాలని. ఇలా పోసుకోవాలి. బా అలా అప్పుడప్పుడు చేతులు కాలుతుంటాయి. ఇలా కొడుతుంటారు పీస్ఫుల్. రొట్టె అయితే బాగా రావాలి. కానీ టేస్ట్ చాలా బాగుంటాయి కట్టెల పొయ్యి మీద రొట్టెలు. రొట్టె చేయడం కంటే ఆ రొట్టెని పొయ్యి మీద వేసేంత టాస్క్ మామూలు టాస్క్ కాదు అది.